Hello friends, welcome to Honey G S classes. Eighteenth September daily current affairs with G S points. ఈరోజు డిఫెన్స్ ఆర్టికల్స్ ఒక రెండు ఉన్నాయి. తర్వాత ఇంటర్నేషనల్ రిలేషన్స్ లోపల ఈ సింధు జలాల ఒప్పందం అని చెప్పేసి సమీక్ష చేద్దామని భారతదేశము పాకిస్తాన్కి నోటీస్ పంపింది. సో ఇవి మనకి మూడు కరెంట్ అఫైర్స్ వెరీ ఫేమస్ ఈరోజు. సో ఫస్ట్ చూస్తే ఎక్సర్సైజ్ ఐక్య అని చెప్పేసి వార్తల్లో ఉంది. సో ఇది ఈ విపత్తులు వచ్చినప్పుడు ఎలా స్పందించాలని చెప్పేసి దానికోసమని నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఉన్ను Southern Command of Indian Army, so Southern Command of Indian Army రెండు కలిపి ఈ ఆపరేషన్ని చేపట్టినాయి, ఈ విన్యాసాన్ని చేపట్టినాయి. ఎక్కడ మనకి అంటే సో చెన్నై హోస్ట్ చేస్తుంది ఈసారి. సో చెన్నై అని చెప్పేసి. సో కొన్నిసార్లు మనకి ఈ విన్యాసాలు మొత్తం మూడు రకాలు ఉంటాయండి. డొమెస్టిక్ లెవెల్లో అంటే ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ లేదా నేవీ కండక్ట్ చేస్తుంది దేశీయంగా. బైలాటరల్ అంటే ఇండియా ఉన్ను అదర్ కంట్రీస్ పాల్గొంటుంది. మల్టీలాటరల్ ఎక్సర్సైజ్ అంటే బహుళ దేశాలు పాల్గొంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ తరంగ శక్తి అని చెప్పేసి ఈ బహుళ దేశాలు పాల్గొంటున్నారు. మన ఎయిర్ ఫోర్స్ కండక్ట్ చేసిందా అతిపెద్ద ఎక్సర్సైజ్ అది. ఇటీవల వరుణ అని చెప్పేసి వార్తల్లో ఉంది, ఇండియా ఫ్రాన్స్ మధ్య జరుగుతుంది. ఇదేమో డొమెస్టిక్ లెవెల్లో జరిగే ఎక్సర్సైజ్. సో ఐక్య అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ఉన్ను సదర్న్ కమాండ్ అని చెప్పేసి రెండు కలిపి నిర్వహణ చేసుకున్నాయి చెన్నై లోపల. సో ఇది మీరు ఆన్సర్ చేయండి. సదర్న్ కమాండ్ ఆఫ్ ఆర్మీ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉందని చెప్పేసి ఆన్సర్ చేయండి. నెక్స్ట్ సెకండ్ ఆర్టికల్ చూస్తే పేజర్ పేలుళ్ళు అని చెప్పేసి వార్తల్లో వచ్చింది. సో పేజర్ పేలుళ్ళు ఈరోజు కూడా మనకి పేపర్లో వచ్చినట్టుగా అనిపిస్తుంది ఈనాడు లోపల. సో పేజర్ పేలుళ్ళు అంటే ఇన్ఫ్యాక్ట్ ఇది ఇజ్రాయెల్ అనేది లెబనాన్లో ఉన్న హిజ్బుల్లా. సో మనం డిస్కస్ చేసినాం హిజ్బుల్లా అంటే ఎవరని చెప్పేసి. ఇరాన్ యొక్క సపోర్ట్ ఉంటుంది. సో లెబనాన్ లోపల ఒక తిరుగుబాటుదారులు వాళ్ళు, షియా మతస్థులు వాళ్ళు, ఇరాన్ సపోర్టు ఉంటుంది. సో ఈ హిజ్బుల్లా వర్సెస్ ఇజ్రాయెల్ మనకి వార్తల్లో ఉంది కదా, ఆ నేపథ్యం లోపల ఇజ్రాయెల్ వాళ్ళు ఈ హిజ్బుల్లా సంస్థ ఉపయోగిస్తున్న పేజర్ని పేల్చిపడేసిండ్లు. సో మనకి ఏం క్వశ్చన్ వస్తుంది అంటే వార్తల్లో కనిపించిన పేజర్ అంటే ఏంటని చెప్పేసి వస్తుంది. సో ఇది సంక్షిప్త సందేశాలు లేదా హెచ్చరికలు పంపుకునేలా ఉండే చిన్న ఎలక్ట్రానిక్ పరికరం అండి ఇది. మా ప్రజెంట్ మొబైల్ ద్వారా మెసేజ్ పంపిస్తున్నాం కదా, మొబైల్ రాకముందు పేజర్లు అని చెప్పేసి ఉండే. మరి ఇప్పటికీ మొబైల్స్ ఉన్నప్పటికీ ఈ హిజ్బుల్లా సంస్థ, లెబనాన్ యొక్క మిలిటెంట్ సంస్థ ఎందుకు ఈ పేజర్లు ఉపయోగిస్తుందని చెప్పేసి చూస్తే, ఈ మొబైల్ మనకి కంపల్సరీ సిగ్నల్స్ అందాలి.
ఈ పేజర్లు అనేవి సిగ్నల్స్ అవసరం లేదు, ఎక్కడైనా పనిచేస్తుంది. So radio frequency, so radio waves తరంగాల ఆధారంగా పనిచేస్తుంది కాబట్టి సిగ్నల్స్ లేకున్నా బహుళ ప్రాంతాల్లో పనిచేస్తుంది. అది ఒక కారణము. వై పేజర్లు అని చెప్పేసి చూస్తే ఒకటి సిగ్నల్స్ అవసరం లేదు. నెక్స్ట్ బ్యాటరీ అనేది చాలా కాలం పాటు ఉంటుంది. నువ్వు మారుమూల ప్రాంతాలకు పోయినప్పుడు విద్యుత్ సౌకర్యం లేకుంటే సో ఫోన్స్కి బ్యాటరీ అవసరం ఉంటుంది. ఇక్కడ అవసరం మనకి లేదు, బ్యాటరీ ఉన్నది బట్ అది ఎక్కువ కాలం పాటు పనిచేస్తుంది. తర్వాత ఇక్కడ ఎలక్ట్రానిక్ పరికరమే కానీ చాలా తక్కువ పరికరాలు ఉంటాయి కాబట్టి హ్యాకింగ్ చాలా హార్డ్ అవుతుంది. సో హ్యాకింగ్కి అనేది అవకాశం లేదని చెప్పి చెప్పలేము, కానీ సో తక్కువ అవకాశం ఉంటుంది మొబైల్తో కంపేర్ చేస్తే. సందేశాలు పంపుకున్నప్పుడు నీకు వస్తుంది, వానికి వస్తుంది, హ్యాకింగ్ చేస్తే ఇట. సో వానికి రాకుండా నీకు మాత్రం రావాలంటే సో తక్కువ ఎలక్ట్రానిక్ డివైస్ ఉండాలి కాబట్టి సో అందుకోసమని ఇజ్రాయెల్ నుంచి తప్పించుకోవాలని చెప్పేసి హిజ్బుల్లా సంస్థ ఎప్పటి నుంచో మొబైల్స్కి బదులుగా పేజర్లు ఉపయోగిస్తుంది. బట్ ఎక్కువ పేజర్లు మనకి సందేశాన్ని రిసీవ్ చేసుకుంటాయి, బట్ పంపే అవకాశం లేదు మనకి. వాళ్ళు వేరే పరికరం ద్వారా ఈ పేజర్ల సందేశం పంపితే ఆ సందేశాన్ని వాళ్ళు తీసుకుంటారు. గుర్తుపెట్టుకోవాలి, పేజర్లు అనేది కేవలము ఆ సందేశాన్ని పంపుకునేలా కాకుండా స్వీకరించేలా మాత్రమే ఉంటుంది. బట్ కొన్ని అడ్వాన్స్డ్ వచ్చినట్టున్నాయి, వీళ్ళు మాత్రం ఉపయోగించేది కేవలము స్వీకరణ కోసం అని చెప్పేసి మనకి పేపర్లు ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి పేజర్ల గురించి. సో నెట్వర్క్ లేని ప్రాంతంలో కూడా పనిచేస్తుంది ఇది. ఇవి రెండు ఆర్టికల్స్ కూడా ఎగ్జామ్ దృష్ట్యా వెరీ ఫేమస్. ఇజ్రాయెల్ వర్సెస్ ఈ హమాస్ నేపథ్యం లోపల, ఇజ్రాయెల్ వర్సెస్ హిజ్బుల్లా నేపథ్యం లోపల ఈ పేజర్లు అని చెప్పేసి మనకి వార్తల్లో వచ్చింది. ఎక్సైజ్ ఐక్య అనేది ఎన్డిఎంఏను సదర్న్ కమాండ్ మధ్య జరిగిన ఒక విన్యాసం పేరు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. దాన్ని చెన్నై అయితే హోస్ట్ చేసింది. నెక్స్ట్ ఒక చిన్న పర్యావరణ అంశం మనకి వార్తల్లో ఉంది. సో బ్రిటిష్ కౌన్సిల్ అనేది ఎవరైతే సో బ్రిటిష్ కౌన్సిల్ అనేది ఒక ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది అండి. ఏమని అంటే so climate futures South Asia ఈ కార్యక్రమం పేరు. So climate futures South Asia ఇది కార్యక్రమం పేరు ఇది. సో ఇది ఉద్దేశం ఏంటి అంటే ఎవరైతే ఈ వాతావరణ సంక్షోభం మీద అవగాహన కల్పిస్తూ పరిష్కారాలు సూచిస్తారో ఆ కళాకారులు కావచ్చు, ఆ సంస్థలు కావచ్చు, గ్రాంట్ అందిస్తుంది. ఈ సౌత్ ఏషియా మొత్తం లోపల పదహారు పాయింట్ యాభై ఏడు లక్షల గ్రాంట్ అని చెప్పేసి ప్రకటించింది అట. సో అందుకు మనకి వార్తల్లో ఉంది. ఇండియా కూడా సహాయం చేస్తుంది, సౌత్ ఏషియాలో ఇండియా ఉంది కాబట్టి. ఎవరైతే ఈ వాతావరణ సంక్షోభం మీద సలహాలు ఇస్తారో, ఎలా పరిష్కారం చేయాలో వాళ్ళకి గ్రాంట్ అందిస్తుంది. సో పదహారు పాయింట్ ఐదు ఏడు లక్షలు అని చెప్పేసి ఇచ్చింది కాబట్టి బ్రిటిష్ కౌన్సిల్ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంటర్నేషనల్ రిలేషన్ చూస్తే ఇట ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చింది. సో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ నేపథ్యం లోపల వెరీ ఫేమస్ అండి, బాగా ఫోకస్ చేయాలి దీన్ని. సో ఇండస్ వాటర్ ట్రిటీ అని చెప్పేసి మనము నైన్టీన్ సిక్స్టీలో జరుపుకున్నాము, సెప్టెంబర్ పంతొమ్మిది అని చెప్పేసి ఉంది కదా. సో ఇన్ఫ్యాక్ట్ ఇది ఇండియా ప్లస్ పాకిస్తాన్ మధ్య మనకి సింధు జలాల ఒప్పందం అని చెప్పేసి పిలుస్తాం. దీన్ని సమీక్ష చేయమని చెప్పేసి, సో మార్పులు అవసరం అని చెప్పేసి పాకిస్తాన్కి నోటీస్ పంపింది ఇండియా ప్రభుత్వం. అందుకు మనకి వార్తల్లో ఉంది. So what is the Indus water treaty మనం డిస్కస్ చేసి ఉన్నాం ఇంతకుముందు. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేనున మనకు, ఆగస్టు పద్నాలుగున పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చింది. సో ఇండియా చూసినట్లయితే మనకు ఇక్కడ టిబెట్ నుంచి ఈ సింధు నది అనేది సో ఇండియా మీదుగా ప్రవహించి కరాచీలో వెళ్ళి అరేబియాలో కలుస్తుంది. ఇంతకుముందు మనది ఇండియా అనేది పాకిస్తాన్ ఇండియా కలిపి ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, ఒకే దేశంగా ఉంది కాబట్టి. నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేనున రెండు దేశాలుగా విడిపోయింది కాబట్టి నదుల విభజన మనకు అనివార్యం అని చెప్పేసి చెప్పొచ్చు. రైట్. ఇప్పుడు ఏంది, ఈ సింధు వాటర్ ఏవైతే ఉన్నాయో ఇండస్ వాటర్ని మనము డివైడ్ చేసుకోవాలి between the India plus Pakistan మధ్య. సో చాలా గొడవలు అవుతాయి. అంతిమంగా నైన్టీన్ సిక్స్టీ సెప్టెంబర్ పం పంతొమ్మిది మనకు సో వరల్డ్ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించింది. దీని మీద ఇండియా ప్రధాని నెహ్రూ గారు, పాకిస్తాన్ ప్రధాని ఆయుబ్ ఖాన్ గారు సైన్ చేస్తారు. సో మొత్తం ఈ ఒప్పందం లోపల మూడు పార్టీస్ ఉంటాయి. వరల్డ్ బ్యాంక్ ఉంటుంది, ఇండియా ఉంటుంది, పాకిస్తాన్ ఉంటుంది. నాకు తెలిసి అంతర్జాతీయ నది జలాల లోపల శాంతియుతంగా ఒప్పందం సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే only that is India Pakistan మధ్య ఉన్న ఒప్పందము ఇండస్ వాటర్ ట్రీటీ అని చెప్పేసి చెప్పొచ్చు. రైట్. దీని ప్రకారం ఏముంటుందంటే ఈ సింధు జలాలు మొత్తాన్ని టూ టైప్స్ అని చెప్పేసి పిలుస్తాం. ఒకవైపు తూర్పు అని చెప్పేసి సో ఈస్ట్ ఫ్లోయింగ్ రివర్స్, ఒకవైపు ఏమో వెస్ట్ ఫ్లోయింగ్ రివర్స్ అంటే పశ్చిమ వైపు అని చెప్పేసి పాకిస్తానీ. సో మనకి ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నది, ఇటువైపు వస్తే ఎయిటీ పర్సెంట్ వాటా వాళ్ళకే ఇచ్చినాము. మనం ఎప్పుడైనా అతి దేవభావం అని చెప్పేసి పిలుస్తాం కదా, వచ్చిన వాడికి మొత్తం పెట్టేస్తాం. రైట్. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ తూర్పు చూస్తే ఇట మనకు మొత్తం మూడు నదులు ఉన్నాయి, వాళ్ళకు కూడా మూడు ఉన్నాయి. ఇది గుర్తుపెట్టుకో ప్రశ్న వస్తుంది. సో మనం చూస్తే ఇట తూర్పు వైపున మనకు బీఆర్ఎస్ పార్టీ గుర్తుపెట్టుకోవచ్చు. సో బియాస్ ఉంటుంది, రావి ఉంటుంది అండ్ సట్లేజ్ ఉంటుంది. సో బీఆర్ఎస్ పార్టీ మనకి గుర్తుపెట్టుకోవచ్చు. పాకిస్తాన్లో మన సిజేఐ ఉండరు కాబట్టి సో సిజేఐ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. చినాబ్, జీలం, ఇండస్ అని చెప్పేసి పిలుస్తాం. సిజేఐ అటువైపు బీఆర్ఎస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. సో చీనాబ్, జీలం, ఇండస్ అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. రావి, బియాస్, సట్లేజ్ మనం తీసుకోవడం జరిగింది.
రైట్. మనకి ఫ్రీక్వెంట్లీగా ఈ పాకిస్తాన్ వర్సెస్ ఇండియా వార్ జరిగినప్పుడు కావచ్చు, లేదా వా పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇండియా మీద దాడి చేసినప్పుడు కానీ మన ప్రధానమంత్రులు తరచుగా ఒక వ్యాఖ్య చేస్తారు. సో నదులలో నీరు రక్తము ఒకేసారి ప్రవహించవు అని చెప్పేసి, అంటే మీరు ఉగ్రదాడి ఉసిగొల్పితే మేము వాటర్ని ఆపేస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తారు చాలాసార్లు కూడా. మన ఉరి ఉగ్రవాద ఘటన అనంతరం మన పిఎం మోడీ గారు చెప్తారు, నీళ్లు రక్తం ఒకేసారి ప్రవహించవు అని చెప్పేసి చెప్తాడు. ఇండైరెక్ట్గా మేము సింధు ఒప్పందాన్ని ఆపేస్తున్నాము, మీకు వాటర్ రానియమని చెప్పేసి హెచ్చరిక పంపడం జరిగింది. రైట్. బట్ ఇంత వాటర్ని ఆపే టెక్నాలజీ మన దగ్గర లేదులేండి. సో నెక్స్ట్ చూస్తే ఇప్పుడు ఏమైంది అంటే, సో ఈ వాటర్ని సమీక్ష చేద్దామని చెప్పేసి నోటీస్ పంపడం జరిగింది. అయితే మనకు రెండు ప్రాజెక్టులు వార్తల్లో ఉంటాయండి. ఒకటేమో కిషన్ గంగా ప్రాజెక్ట్ అని చెప్పేసి ఉన్నది. సో ఇది జీలం నది యొక్క ఉపనది అయిన కిషన్ గంగా మీద మనం కడుతున్నాము, పాకిస్తాన్ అభ్యంతరం చెప్తుంది. ఇంకోటి రాట్లే అని చెప్పేసి ఉంటుంది, ఇదేమో మనకి చినాబ్ రివర్ మీద కడుతున్నాము. ఇవి రెండు కూడా పాకిస్తాన్ అభ్యంతరం చెప్తుంది. సో ఇన్ఫ్యాక్ట్ ఈ ఇండస్ వాటర్ ట్రీటీ విషయంలో ఇండియా పాకిస్తాన్ మధ్య విభేదాలు వస్తే గిట్ట పరిష్కార వేదిక వస్తే ఫస్ట్ ఈ ఇండస్ కమిషనర్స్ ఉంటారు కదా పాకిస్తాన్కి మనకి, సో వాళ్ళు పరిష్కారం చేస్తారు ఇండస్ కమిషనర్స్. వీళ్ళ వల్ల కాకుండా ఇట నెక్స్ట్ ఒక తటస్థ నిపుణుడిని తటస్థ నిపుణుడు సో నిపుణుడిని ఏర్పాటు చేస్తారు, అంటే వరల్డ్ బ్యాంక్ ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ కూడా సాధ్యం కాకుంటే అప్పుడు కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ అని చెప్పేసి ఏర్పాటు చేసుకుంటారు. సో కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ అంటే ఒక మధ్యవర్తిత్వ కోర్టుని ఏర్పాటు చేసుకుంటారు. సో ఇక్కడ మూడు రకాలుగా మనకు ఉన్నాయి, ఇండస్ కమిషనర్స్ కానీ, తటస్థ నిపుణుడు కానీ, కోర్ట్ ఆఫ్ ఆర్బిట్రేషన్ కానీ, మూడు రకాల పరిష్కార వేదికలు ఏర్పాటు చేసుకున్న మూడు పరిష్కార వేదికలు ఒక ఆర్డర్లో వస్తాయి. ఫస్ట్ది కానప్పుడు సెకండ్ది, ఇది కాకుంటే థర్డ్ అని చెప్పి చెప్పొచ్చు. సో ఇది మనకు ఇండస్ వాటర్ ట్రీటీ గురించి సమగ్రమైన విశ్లేషణ. సో నెక్స్ట్ చూస్తే బోరిస్ తుఫాన్ వార్తల్లో ఉంది. సో ఇది సెంట్రల్ యూరోప్ని అండ్ ఈస్ట్ యూరోప్ని ఎఫెక్ట్ చేస్తుంది, సరిపోతుంది. బట్ ఇది అంతగానో ఫేమస్ కాదు. బెబ్బింకా వచ్చింది మనకి, యాగి అని చెప్పేసి తుఫాన్లు వచ్చినాయి కదా, అవి రెండు ఫేమస్, యాగి ప్లస్ బెబ్బింకా అని చెప్పేసి. బెబ్బింకా ఏంటి మనకు డిస్కస్ చేసినాము, యాగి ఏంటి డిస్కస్ చేసినాము. ఆ తుఫాన్కి ఎవరు పేరు పెట్టారు, ఆ పేరుకు అర్థం ఏంటి, ఏ ప్రాంతంలో ఎక్కువ ఎఫెక్ట్ చేస్తున్నాయి, రికార్డ్స్ ఏంటని చెప్పేసి. ఫర్ ఎగ్జాంపుల్ యాగి వస్తే ఆసియాలో ఈ ఇయర్లో ఇది బెస్ట్ తుఫాన్ అని చెప్పేసి చెప్పొచ్చు. బెబింకా వస్తే షాంఘై నగరాన్ని సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత హిట్ చేసిన తుఫాన్ అని చెప్పేసి చెప్పొచ్చు. అట్లా మనకి కొన్ని తుఫాన్లు వార్తల్లో ఉంటాయి. నెక్స్ట్ అంగ్కోర్ what దేవాలయం వార్తల్లో ఉంది. ఇక్కడ ఏం లేదు, ఈ WHO సారీ యునెస్కో యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయి కదా, ఇందులో ఫోటోజెనిక్ ఫేస్ అని చెప్పేసి కొన్ని ఉంటాయి కదా, అందులో టైమ్స్ ట్రావెల్ అని చెప్పేసి ఒక సంస్థ రూపొందించింది. అందులో అంగ్కోర్వాట్ దేవాలయం ఫస్ట్ ప్లేస్ అయితే వచ్చింది. So best photogenic UNESCO world heritage సైట్స్గా ఆ జాబితాలో కంబోడియాలో ఉన్న అంగ్కోర్వాట్ దేవాలయం వచ్చింది. మన ఇండియన్ చూస్తే టాప్ టెన్లో ఉన్నాయి హంపి, తాజ్మహల్ అని చెప్పేసి చూసుకోవాలి, సరిపోతుంది. ఇది ఆన్సర్ చేయండి, అంగ్కోర్వాట్ దేవాలయాన్ని ఎవరు నిర్మించారని చెప్పేసి, ఇది ఏ దేవతలకి లేదా ఏ దేవుడికి అంకితం చేయబడ్డది, ఏ మతానికి అంకితం చేయబడ్డ టెంపుల్ అని చెప్పేసి ఆన్సర్ చేయండి. వెరీ ఫేమస్ క్వశ్చన్ అది. నెక్స్ట్ ఒక సమ్మిట్ వార్తల్లో ఉంది మనకు ఈ స్పోర్ట్స్ విషయంలో డ్రగ్స్ వద్దని చెప్పేసి ఒక సమ్మిట్ మనం ఇండియా హోస్ట్ చేస్తుంది. UNESCO international convention against doping in sports అని చెప్పేసి ఢిల్లీ హోస్ట్ చేస్తుంది. సో గుర్తుపెట్టుకోవాలి, డోపింగ్ వద్దని చెప్పేసి రెండు వేల ఐదు లోపల పారిస్ లోపల మనం దీన్ని ఒప్పందం అమలు చేసుకున్నాం. సో ఆ ఒప్పందం యొక్క మీటింగ్ని ఇండియా హోస్ట్ చేస్తుంది ఢిల్లీ అని చెప్పేసి. నెక్స్ట్ అపాయింట్మెంట్ చూస్తే ఇట జోర్డన్ పిఎంగా జఫర్ హసన్ వచ్చిండు. సో అంత ఫేమస్ ఏం కాదు, ఆ స్కిప్ చేయవచ్చు. తెలంగాణ చూస్తే మనకు ఒకనే మన తెలంగాణ కాదు కానీ కొద్ది వరకు ఫేమస్ అండి, సచిన సచ్చిదానంద శాస్త్రి. ఇతను హరికథలో వెరీ ఫేమస్, ట్వంటీ థర్డ్ ఇయర్లో పద్మశ్రీ వచ్చినట్టుగా ఉంది. సో ఏపీ పర్సను మనకేం రాదులేండి, స్కిప్ చేయవచ్చు. నెక్స్ట్ ఈ టాలీవుడ్ లోపల లైంగిక వేధింపుల పరిష్కార కమిటీ అని చెప్పేసి ఝాన్సీ ఆధ్వర్యంలో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సో గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. మలయాళీ పరిశ్రమ హేమ కమిటీ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది కదా, అదేవిధంగా మనకు తెలుగు వచ్చేసి ఝాన్సీ అని చెప్పేసి ఏర్పాటు చేసింది. నెక్స్ట్ ఈ కరీంనగర్ లోపల సెల్యులైటిస్ అని చెప్పేసి ఒక వ్యాధి వస్తుందట. సో ఇది ఏంటని చెప్పేసి చూస్తే మనకి చర్మ వ్యాధి, దీనికి బ్యాక్టీరియా కారణం అని చెప్పేసి పిలుస్తాం. ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో సెప్టెంబర్ పద్దెనిమిది ఒకసారి చూస్తే అంటే ఎగ్జామ్ దృష్ట్యా మనకి ఏవి అవసరం అని చెప్పి చూస్తే ఎక్సర్సైజ్ ఐకియా ఉంది కదా, అది గుర్తుపెట్టుకోవాలి. సో ఎన్డిఎంఏ ఉన్ను సదర్న్ కమాండ్ యొక్క సంయుక్త విన్యాసము చెన్నై హోస్ట్ చేస్తుంది. నెక్స్ట్ ఇటీవల వార్తల్లో కనిపించిన సో పేజర్ పేలుళ్ళు అని చెప్పేసి కూడా వస్తుంది. ఎలక్ట్రానిక్ పరికరం అది సందేశాలని రిసీవ్ చేసుకుంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సిగ్నల్స్ లేని ప్రాంతంలో కూడా పనిచేస్తుంది, బ్యాటరీ అనేది ఎక్కువ ఉంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ చూస్తే climate futures South Asia skip చేయవచ్చు అండి, మన పేపర్లో వచ్చింది బట్ స్కిప్ చేయవచ్చు. అవి రెండు డిఫరెన్స్ గుర్తుపెట్టుకోవాలి. Indus water treaty very very famous, ఏ ఇయర్లో ఎప్పుడు అని చెప్పేసి ఎవరు దాన్ని మధ్యవర్తిత్వం అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మన వైపు ఏ రివర్స్ అటువైపు ఏ రివర్స్ గుర్తుపెట్టుకోవాలి.
బోరిస్ తుఫాన్ స్కిప్ చేయండి, అంటే అవసరం లేదు మేబీ. అంకోర్వాట్ దేవాలయం టైమ్ ట్రావెల్స్ నివేదిక లోపల సో ఫోటోజెనిక్ వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తింపు పొందింది, కొద్ది వరకు అది అవసరమే. సమ్మిట్స్ అంతగానో అవసరం లేదు. నియామకం అవసరం తెలంగాణ కరెంట్ అఫైర్స్లో కూడా పెద్దగా అవసరం లేదు. So thank you very much. ఈ ఎంఎస్ఎంఈ పాలసీ మనకి నిన్ననే డాక్యుమెంట్ వచ్చింది. ఈ మంత్ ఎండింగ్ లోపల మనం దాన్ని డిస్కస్ చేద్దాం ఒకరోజు, ఎంఎస్ఎంఈ పాలసీ అని చెప్పేసి. రైట్. ఇంకోటి ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ జమిలీ ఎన్నికలు అని చెప్పేసి సో నిన్న క్యాబినెట్ ఆమోదించింది కదా, అది మనకి ఈ రోజు పేపర్లో వస్తుంది. సెప్టెంబర్ పంతొమ్మిది కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేద్దాం బ్రీఫ్గా. బట్ మనం టూ టైమ్స్ క్లాస్ చేసి ఉన్నామండి. September one and two two thousand twenty third current affairs ఉంటుంది. అందులో మనం జమిలీ ఎన్నికలు ఎలా జరిగినాయి అని చెప్పేసి ఇన్ని రోజులు ఇంతకుముందు, తర్వాత ఎందుకు జరగట్లే అని చెప్పేసి, జమిలీ ఎన్నికల వల్ల ఉపయోగాలు ఏంటి, నష్టాలు అని చెప్పేసి group one mains point of discuss చేసినాం. గ్రూప్ టూ కూడా పనికి వస్తుంది. తర్వాత మార్చి పదిహేను two thousand twenty four current అఫైర్స్లో రామ్నాథ్ కోవింద్ committee యొక్క రిపోర్ట్ని డిస్కస్ చేసినాం. సో ఇప్పుడు క్యాబినెట్ ఆమోదించింది అంతే, అందులో కొత్త పాయింట్ ఏ ఒక్కటి రాదు. బట్ మనము కరెంట్ ఇష్యూ కింద క్లాస్ చేద్దాము ఈ మంత్ లోపల మొత్తం మీద. ఇది మనం డిస్కస్ చేసిన టాపికే. సో రామ్నాథ్ కోవింద్ కమిటీ డిస్కస్ చేసినాం ఆల్రెడీ. జమిలీ ఎన్నికలు వస్తే ఏంటి రాకుంటే ఏంటి అని డిస్కస్ చేసినాం. బట్ ఇక్కడ ఓన్లీ మళ్ళీ ఒకసారి చెప్పే ప్రయత్నం చేద్దాం. So thank you very much.